నమస్తే అండి, welcome back to our channel Yasodha vlogs. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగోండి మా ఇంటి దగ్గర చూసారా, బర్డ్స్ మీటింగ్ పెట్టున్నాయండి. రోజు మార్నింగ్, ఆఫ్టర్నూను, ఈవినింగ్ ఇదే పని అన్నమాట వీటికి. వాటిని చూస్తూ అలా కూర్చుంటానండి కాసేపు. భలే ముద్దు ముద్దుగా మాటలు చెప్పుకుంటూ ఉంటాయి. వాటి మాటలు మనకు అర్థం కావు కదండి, కానీ చూస్తూ ఉంటానన్నమాట. అదే మీకు చూపిస్తున్నాను, కానీ సరిగా కనపడలేదు. ఈరోజు ఎక్కువ రాలేదండి. రోజు చాలా వస్తాయండి రామచిలుకలు కానీ అవన్నీ. ఇంకా వచ్చేసానండి ఇంట్లోకి. మన పనిలోకి మనం దిగాలి కదా, పిల్లలకి బాస్కెట్లు పెట్టాలి కదండి. వంట దగ్గరికి వచ్చాను. ఇంకా పిల్లలకి హాట్ వాటర్ ఇస్తానండి రోజు డైలీ మార్నింగు. నేను కూడా తీసుకుంటాను. ఆరోగ్యానికి చాలా మంచిదండి హాట్ వాటరు. పిల్లలకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి, ఎవరికైనా మార్నింగ్ టైం మాత్రం కంపల్సరీ హాట్ వాటర్ మాత్రం తాగాలి. మనకి మెటబాలిజం బాగా పెంచుతుందండి, డైజెషన్ కూడా బాగా అవుతుంది. అలాగే నిన్న నైట్ రైస్ వండుతాను కదండి, అంటే వీక్లీ అలా 2 టైమ్స్ తింటాము. నైట్ టైమే కొంచెం ఎక్కువ రైస్ పెట్టేసుకుంటానండి. పెట్టేసుకొని నైట్ తోడు పెట్టుకుంటానండి ఆ రైస్లో. అంటే దాంతో కొంచెం ఇది మనకి గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది అంటున్నారు కదండి. ఒకప్పుడు పాతకాలంలో చేసేవాళ్ళు కదండి, నా చిన్నప్పుడు కూడా మా అమ్మ చేసేవాళ్ళండి ఇలాగే. ఇప్పుడు కొత్తగా అందరు చెప్తున్నారు కదా, ఇలా చేస్తే మంచిది అంటున్నారు కదా. అదిగాక మా పిల్లలు తింటారండి, పెరుగన్నం అంటే చాలా ఇష్టం మా పిల్లలకి. అందుకని వాళ్ళ కోసం వీక్లీ 2 టైమ్స్ ఇలా చేస్తానండి. దాంతోకి మామిడికాయ పచ్చడి కానీ అలా తింటారు. అందులో మాత్రం మా పిల్లలు ఇబ్బంది పెట్టరు నన్ను. ఇంకా పిల్లలకి కర్రీలో వచ్చి రైస్ పెట్టాను, రాజ్మా చేస్తున్నానండి కర్రీ. పెద్ద పాపను అడిగాను రాజ్మా చేసేనా అంటే చేయమంది. మా పెద్ద పాప తినిందండి. ఫస్ట్ టైం ఒకసారి చేస్తే చాలా బాగుందమ్మా అని చెప్పి తిన్నారు. మా చిన్న పాప మాత్రం నాకు వద్దమ్మా అంది. ఆమె ఏమీ తిందండి మా బుడ్డామె, తలనొప్పి తనతో నాకు. ఏం తినకనే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి పిల్లలకి. చెప్తే ఏమో వినరు. వెజిటేబుల్స్ అని వాటిలో ఉండే మొత్తం ఏరుతారండి. ఇంకా ఆమె మొహం నల్లగా మాడిపోయిందనమాట ఆ రాజ్మా కర్రీ అనగానే. నేను ఇంకా సరే ఆ మొహం మనం చూడలేం కదా అని చెప్పి ఆమె కోసం ఇంట్లో మునక్కాయలు ఉన్నాయండి. మునక్కాయ అంటే చాలా ఇష్టం.
మా చిన్న పాపకి. డైలీ పెట్టినా తింటుందన్నమాట. ఇంక సరే అని చెప్పి ఆమె వరకు ఒక 4 మునక్కాయలు వేసాను. అప్పుడు చాలా వెలిగిపోయింది మా చిన్న పాప ఫేస్. అబ్బా thanks అమ్మా, నా కోసం నువ్వు మునక్కాయలు వేసావు అనింది. సరే అని చెప్పి ఆమె వరకు మునక్కాయలు వేసేసాను. ఇంకా మళ్ళీ ఆమె కోసం ఆమ్లెట్ వేద్దామంటే ఫ్రైడే కదండి, ఫ్రైడే రోజు నాన్ వెజ్ చేయను, అమ్మవారికి పూజ చేసుకుంటాను, అందువల్ల చేయలేదు. లేదంటే ఆమ్లెట్ కానీ అలా వేసిచ్చేదాన్ని. అదే కూర ప్రిపేర్ చేస్తున్నానండి పిల్లలకి. ఇవాళ మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో చివరి దాకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే లైక్, సబ్స్క్రైబ్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా పిల్లలకు కూడా స్నానానికి నీళ్ళు పెట్టేశానండి. పెట్టేసి ఇంకా ఫ్రైడే కదండి, ఉదయాన్నే లేద్దాం అనుకున్నాను కానీ మార్నింగ్ లేలేకపోయానండి, కొంచెం హెల్త్ బాగోలేదు. మార్నింగ్ టైం కూడా పెట్టుకున్నానండి 5కి లేద్దామని. అసలు నైట్ మామూలుగా నేను పడుకోనండి, నైట్ నిద్ర పట్టదు నాకు. 12:30 అయిపోతుంది రోజు, అందువల్ల మార్నింగ్ లేలేకపోతున్నాను. ఫ్రైడే కదా కంపల్సరీ లేద్దాం అనుకున్నాను కానీ అసలు కుదరలేదు. ఇంకా లేచి కొంచెం లేటుగానే 6కి 6:10 అయింది లేచేసరికి. ఇంకా లేచి వంట స్టార్ట్ చేశాను. ముందు వంట అయిపోతే మనకి పెద్ద పని అయినట్టు పిల్లలకి. ఇంకా మనం కానీ వంట చేయకుండా మిగతా పనులు చేసుకున్నామంటే స్కూల్కి లేట్ అయిపోతుంది కదండి, ఆటో బస్సులు వచ్చేస్తాయి, ఇబ్బంది అవుతుంది మళ్ళా. అందుకని ముందు వంట దగ్గరకు వచ్చేసానండి. రాజ్మా కర్రీ కూడా చేసేసానండి. ఈలోపు రైస్ కూడా అయిపోయింది. టిఫిన్ ఏం చేయలేదు పిల్లలకి, పెరుగన్నమే పెట్టేస్తున్నాను. అందులోకి ఏమన్నా ఫ్రూట్ కానీ ఏమన్నా పెట్టాలి. మార్నింగ్ టైం ఏం తినరండి పిల్లలు, అంటే త్వరగా తినాలి కదా, తినలేరు మా పిల్లలు. వాళ్ళకి అప్పటికి 7:50కి పెడతానండి టిఫిను. దానికే మా పిల్లలకి చాలా కష్టం. మిల్క్ కూడా మానేశారు తాగడం. ఓన్లీ ఆ టిఫిను, ఫ్రూట్స్ ఎప్పుడన్నా ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఫ్రూట్స్ కానీ అలా తింటారు. ఇంకా అక్కడ వంట పని అయిపోయింది. ఇంక ఈలోపు నేను ఇక్కడ ముగ్గన్నా వేద్దామని చెప్పి అప్పటికే 7:10 అయిందండి టైము. ఇంకా ముగ్గన్నా వేద్దామని చెప్పి వచ్చాను. ఇవి మొన్న రీసెంట్గా తీసుకున్నానండి బయట షాప్లో. అంతకుముందు పసుపు కుంకాలు పెట్టేదాన్ని అండి, అవి తొక్కేస్తున్నాం కదా, తెలిసి మనం తప్పు చేయకూడదు కదా అని చెప్పి ఇలా పెడుతున్నాను.
పాపకు కూడా జడ వేసేసానండి. ఇంకా ఈరోజు సివిల్ డ్రెస్ అండి, ఫ్రైడే రోజు మా పిల్లలకి, అందుకని ఒక్క జడ వేసాను. చిన్న పాపకు మాత్రం క్రాఫే కదా, నేను మా చిన్న పాప క్రాఫే మా ఇద్దరికి, అందువల్ల ఆమెకు మాత్రం ఇబ్బంది లేదు, దాని వరకు బెటర్ అనిపించింది అనమాట. ఒక్కరికి జడ వేయడం తగ్గింది పని నాకు. అంతకుముందు మాత్రం ఇద్దరికి వేయాల్సి వచ్చేది కదా, కొంచెం లేట్ అయ్యేది. ఇంకా ఈలోపు కూడా బాస్కెట్స్ పెట్టేశాను. పిల్లలకి ఫ్రూట్స్ పెట్టానండి ఈరోజు, మొన్న తీసుకొచ్చాను కమలాలు. ఫస్ట్ టైం ఈ సీజన్లో ఫస్ట్ టైం తీసుకొచ్చాను. ఎలా ఉన్నాయో చూడలేదండి ఇంకా, ఇప్పుడే పెట్టాను. ఈలోపే నైట్ అంట్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను. మార్నింగే లేద్దామని అంట్లు క్లీన్ చేసేసుకున్నానండి, కానీ లేలేకపోయాను కదా. అసలు ఈ మధ్య వీడియోస్ కూడా పెట్టలేదండి, బాగా గ్యాప్ వచ్చేసింది. హెల్త్ కొంచెం బాగోలేదు, అందుకని పెట్టలేదు. హెడేక్ ఉందండి నాకు, ఫోన్ ఎక్కువ చూసినా ఇబ్బంది అవుతుంది. అదిగోండి మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకా అసలు పని మొదలవుతుందిగా, మన పని మాత్రం స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పటిదాకా అనుకుంటాం పని అయిపోయిందని, కానీ అప్పుడే అసలు పని స్టార్ట్ అవుతుంది. ఇంక ఈలోపు కొంచెం లెమన్ వాటర్ తీసుకుంటానండి నేను రోజు మార్నింగు. లెమన్ వాటర్ తాగడం వల్ల నాకు గ్యాస్ ప్రాబ్లం కంట్రోల్ అయిందండి, చాలా వరకు తగ్గింది. అంతకుముందు లెమన్ వాటర్ తాగకూడదు అనేవాళ్ళు కానీ అండి, కానీ నేను తాగడం వల్ల నాకు చాలా వరకు బెటర్ అనిపించింది. వెయిట్ తగ్గుతారంటారు కానీ వెయిట్ ఏం తగ్గలేదు కానీ అండి, వాటర్ తాగితే మనకి సి విటమిన్ కదండి, హెల్త్కి చాలా మంచిది. పిల్లలకు కూడా ఇస్తానండి ఎప్పుడన్నా, అంటే హాలిడేస్లో ఇంట్లో ఉంటారు కదా, ఆ టైంలో ఇస్తాను. ఇదిగోండి రాగి చెంబు, ఇలా పెడితే చాలా మంచిదండి. ఈశాన్యం మూలలో పెట్టుకుంటే ఇంట్లో యజమానికి ధన ఆకర్షణ శక్తి పెరుగుతుందంటండి. నేను అంతకుముందు లోపల పెట్టుకునేదాన్నండి పూజ గది కింద, తర్వాత ఈ మధ్య బయట పెట్టుకుంటున్నాను. అది కొంచెం పాజిటివ్గా అనిపించింది నాకు, అందుకే మీకు షేర్ చేస్తున్నాను నేను. ఇంకా పూజ దగ్గరికి వచ్చేసానండి స్నానం చేసి. శుక్రవారం కదా, బాగా లేట్ అయిపోయిందండి, కొంచెం స్లోగా చేసుకున్నాను, హెడేక్గా ఉంది అప్పటికి కూడా. ఇంకా ఈరోజన్నా వీడియో పెట్టాలి అని చెప్పి కొంచెం వచ్చి కొంచెం గట్టిగా ఈరోజు పట్టుదలగా పెడుతున్నాను. శుక్రవారం అమ్మవారి పూజ చేసుకోవాలండి కంపల్సరీ. ఖచ్చితంగా ఆడవాళ్ళు మిగతా రోజులు చేసినా చేయకపోయినా మనకి శుక్రవారం మంగళవారం కంపల్సరీ పూజ చేసుకోవాలండి ఇంట్లో, చాలా మంచిది. పాజిటివ్ ఎనర్జీ అనేది మాత్రం బాగా ఉంటుంది. అమ్మవారికి ఇవాళ ప్రసాదం పాలు బెల్లం పెట్టానండి. అందులో కొంచెం నెయ్యి, కొంచెం పచ్చకర్పూరం వేస్తానండి. నేను అమ్మవారికి కానీ స్వామివారికి కానీ ప్రసాదం చేసేటప్పుడు కంపల్సరీ పచ్చకర్పూరం వేస్తానండి. కొంచెం వేడి తగ్గిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. పూజ అయిపోయిందండి. ఈలోపు ఆఫ్టర్నూన్కి మా పిల్లలు అడిగారు, అమ్మ వెజ్ పలావ్ చెయ్యి, మొన్న బాగా చేసావమ్మా అని చెప్పారు. ఆ రోజు చాలా బాగా కుదిరిందండి. మా పిల్లలు అసలు ఎప్పుడు చెప్పరు, చాలా బాగుందన్నారు. సరే ఇంట్లో కూడా పుదీనా ఉందండి, పుదీనా చేద్దాము అని చాలా పెద్ద కట్టిచ్చారండి పుదీనా. దాంతో సగం బిర్యానీలో వేద్దామని చెప్పి మీల్ మేకర్స్ పుదీనా వేసాను. ఇంకా కర్రీ రాజ్మా ఉంది కదా, అందుకని అది సరిపోతుంది. పెరుగు, ఉప్పు అండి. కల్లుప్పు శుక్రవారం రోజు తెచ్చుకోండి ఇంటికి, చాలా మంచిది. అలాగే కల్లుప్పు కానీ ఏ ఉప్పు అయినా ఇంట్లో నిండుకోకూడదండి, ఎప్పుడు ఫుల్గా ఉండాలి. ఇప్పుడు కొద్దిగా ఖాళీ అయిన తర్వాత మనకి జాడీ ఉంటుంది కదా, అందులో శుక్రవారం ఫుల్గా పోసి పెట్టుకోండి, చాలా మంచిదండి. ఎందుకంటే ఉప్పు అమ్మ లక్ష్మీది క్షీర సముద్రం నుంచి వచ్చింది కదా తల్లి, అందుకని మనకి చాలా మంచిదండి ఉప్పు. అందుకని ఎప్పుడు ఫుల్గా పెట్టుకోండి, మనకి కూడా చాలా మంచిది. ఆ తల్లి ఇంట్లో ఉన్నట్టే అంటారండి పెద్దవాళ్ళు. ఒకప్పట్లో మా అమ్మ మా చిన్నతనంలో అప్పట్లో బండి మీద వచ్చేవి కదండి ఉప్పు, ఫుల్గా మా అమ్మ పెద్ద డబ్బా అంటే ఒక 5 సేర్లు, సేర్లు అంటాంలేండి మేము, అలా వేసుకునేది అమ్మ. 10 సేర్లు లేదంటే ఒక బస్తా తీసేసుకునేదండి. ఉంటానండి, బాయ్.